2009 అంటే సరిగ్గా దశాబ్దం క్రితం తెలుగుదేశం ఓటమికి కారణమైన ప్రజారాజ్యం ఎంట్రీ గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు జనసేన రూపంలో వైసీపీకి చావు దెబ్బ తగలబోతోంది. ఆ జిల్లాలో వైసీపీ అభ్యర్థులను 8 సీట్లలో జనసేన ఓడించబోతోందని కీలక సర్వే నివేదిక సీఎం చేతికి వచ్చినట్లు ఆ జిల్లాలో సమాచారం ఉంది. అందులో వివరాలు ఇలా ఉన్నట్లు తెలిసింది. కృష్ణా జిల్లాలో జనసేన పేరు చెబితే వైసీపీ నేతల్లో ఆందోళన కలుగుతోంది. కృష్ణా జిల్లాలో 8 సీట్లలో వైసీపీ ఓటమి జనసేన శాసించబోతోంది. మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో tdp అభ్యర్థిగా కొల్లు రవీంద్ర పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి పేర్ని వెంకట్రామయ్య బరిలో ఉన్నారు. అక్కడ జనసేన అభ్యర్థిగా బండి రామకృష్ణ పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం గెలుపోటముల్లో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తుంది. దీంతో అధికార పార్టీ అభ్యర్థిపై ఉండే వ్యతిరేకత కాపు సామాజిక వర్గం ఓట్లతో సునాయాసంగా గెలుపొందవచ్చని వైసీపీ అభ్యర్థి లెక్కలేసుకున్నారు. ఆయన లెక్కలకు జనసేన అభ్యర్థి గండి కొడుతున్నారు. బండి రామకృష్ణ కాపు సామాజిక వర్గానికి చెందినవారే కావడంతో ఇక్కడ నాని లెక్కలు తప్పేట్టు ఉన్నాయని వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. క్రిస్టియన్ మైనార్టీ ఓటర్లు సైతం బండి రామకృష్ణ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని జనసేన వర్గాలు లెక్కేస్తున్నాయి. ఈ మూడు ముఖలాటలో కొల్లు రవీంద్ర విజయం సునాయాసమని tdp వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. అవనిగడ్డలో tdp తరఫున ఉపసభాపతి మండలి బుద్ధ ప్రసాద్ పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి సింహాద్రి రమేష్ బరిలో ఉన్నారు. వీరిద్దరూ కాపు సామాజిక వర్గానికి చెందినవారే. జనసేన కాపు సామాజిక వర్గానికి చెందిన ముత్తంశెట్టి కృష్ణారావుకు టికెట్ ఇచ్చింది. దీంతో వైసీపీ ఓట్లను ముత్తంశెట్టి గండి కొడతారన్న ఆందోళన వైసీపీ శ్రేణుల్లో నెలకొంది. విజయవాడ తూర్పులోనూ అదే పరిస్థితి నెలకొంది. ఇక్కడ సుమారు 2 లక్షల మంది ఓటర్లు ఉండగా వారిలో కాపు సామాజిక వర్గం ఓట్లు 50,000 వరకు ఉన్నాయి. ఇక్కడ tdp నుంచి గద్దె రామ్మోహన్, వైసీపీ తరఫున బొప్పన భవకుమార్ బరిలో ఉన్నారు. వీరిద్దరిది కమ్మ సామాజిక వర్గం. జనసేన ఇక్కడ వ్యూహాత్మకంగా కాపు సామాజిక వర్గానికి చెందిన బత్తిన రాము టికెట్ ఇచ్చింది. వాస్తవానికి కాపు సామాజిక వర్గం ఓట్లు తమవే అన్న ధీమాతో ఉన్న వైసీపీ జనసేన ట్విస్టుతో ఉక్కిరిబిక్కిరవుతోంది. విజయవాడ పశ్చిమంలోనూ జనసేన నుంచి బరిలో ఉన్న పోతిన వెంకట మహేష్ వైసీపీ ఓట్లకు గండి కొడతారని భావిస్తున్నారు. పెడనలో tdp, వైసీపీ, జనసేన తరఫున బరిలో ఉన్న వారంతా బీసీ సామాజిక వర్గానికి చెందినవారే. ఈ నియోజకవర్గాల్లో బీసీ ఓట్లతో పాటు కాపు ఓట్లు గణనీయంగా ఉన్నాయి. దీంతో ఆ సామాజిక వర్గం ఓట్లపై వైసీపీ నాయకులు భారీ ఆశలే పెట్టుకున్నారు. అయితే ఆ ఓట్లలో అధిక శాతం జనసేన అభ్యర్థిగా బరిలో ఉన్న అంకెం లక్ష్మీ శ్రీనివాస్ ఖాతాలో పడతాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీంతో వైసీపీ అభ్యర్థి జోగి రమేష్ వర్గీయుల్లో గుబులు రేగుతోంది. ఇక్కడ tdp అభ్యర్థిగా కాగిత కృష్ణప్రసాద్ పోటీ చేస్తున్నారు. మిగతా జిల్లాల కన్నా కృష్ణా జిల్లా tdp అభ్యర్థుల ప్రచారంలో ముందంజలో ఉన్నారు. ప్రధాన ప్రతిపక్షంగా ఇంటి సమస్యలతో సతమతం అవుతుండగా tdp అభ్యర్థులు మొదటి విడత ప్రచారాన్ని దాదాపు పూర్తి చేయబోతున్నారు.
జిల్లాలో వివిధ వర్గాల ప్రజలను కలుసుకుంటూ తమకు ఓటు వేయాలని కోరుతున్నారు. గత 5 ఏళ్లలో తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ఓట్లు అడుగుతున్నారు. tdp అభ్యర్థుల ప్రచారానికి ప్రజల నుంచి సానుకూలమైన స్పందన వస్తోంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.